వెండి నాణెంలా చందమామ ఉజ్జయిని నగరంపై వేలాడుతున్నాడు. ఒకరోజు తీర్పులు చెప్పి అలసిన విక్రమాదిత్య మహారాజు రాజభవనం తోటల్లో నడుస్తున్నాడు. అకస్మాత్తుగా ఎండిన ఆకున ఆకుల చప్పుడులాంటి గొంతుకొకటి పాత మర్రిచెట్టు నుంచి వినిపించింది. ఓ రాజా, నీకోసం ఒక కథ, ఆ తర్వాత ఒక చిక్కు ప్రశ్న. విక్రమాదిత్యుడు ఆగిపోయాడు. ఇటువంటి దెయ్యాల కలయికకు ఆయన అలవాటు పడ్డాడు. చీకట్లోంచి జ్ఞానంగల బేతాళుడు ఒక దెయ్యం రూపంలో ఉద్భవించాడు. నిప్పుకణాల్లాంటి కళ్లతో ప్రారంభించాడు. ఒక సంపన్న గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. పెద్దవాడు ప్రఖ్యాత బలశాలి. అతను గ్రామాన్ని అన్ని ఆపదల నుండి కాపాడేవాడు. రెండోవాడు గొప్ప పండితుడు. అతను పెద్దలకు సలహా ఇచ్చి యువతకు జ్ఞానోదయం చేసేవాడు. మూడోవాడు గొప్ప శిల్పి. అతను గ్రామానికి కీర్తిని, ఆనందాన్ని తెచ్చే అద్భుతమైన విగ్రహాలను చెక్కేవాడు. ఒకరోజు భయంకరమైన జబ్బు ఆ గ్రామాన్ని చుట్టుముట్టింది. బలశాలితో సహా చాలామంది రోగులయ్యారు. పండితుడు తన విస్తారమైన జ్ఞానం ఉన్నప్పటికీ ఉపశమనాన్ని కనుగొనలేకపోయాడు. శిల్పి దుఃఖంతో గుండె పగిలి గ్రామాన్ని రక్షించమని వేడుకుంటూ గ్రామదేవత విగ్రహాన్ని చెక్కడంపై తన బాధనంతా కుమ్మరించాడు. అద్భుతంగా విగ్రహంపై చివరి మెరుగు దిద్దగానే బలశాలికి జ్వరం తగ్గింది. గ్రామం నుండి జబ్బు తగ్గుముఖం పట్టడం మొదలైంది. ఇప్పుడు విక్రమాదిత్య మహారాజా, నాకు చెప్పండి, ఈ ముగ్గురులో గ్రామాన్ని నిజంగా రక్షించింది ఎవరు? కళ్ళకు కనిపించే ముప్పులతో పోరాడిన బలశాల, జ్ఞానాన్ని వెతికిన పండితుడా, లేక అతని ప్రార్థన సృష్టితో పాటు జబ్బు తగ్గడం మొదలైన శిల్ప? బేతాళుడు ఆగి మహారాజు వైపు చూశాడు. నీకు సమాధానం తెలిసి కూడా మౌనంగా ఉంటే నీ తల వెయ్యి ముక్కలవుతుంది. నువ్వు తప్పుగా సమాధానం చెబితే నేను తిరిగి నా చెట్టుకు వెళ్తాను. విక్రమాదిత్యుడు ఆలోచించాడు. చల్లని రాత్రి గాలి ఆయన ఆలోచనలను శాంతపరచలేకపోయింది. బేతాళ, విక్రమాదిత్యుడు చివరకు పలికాడు, శిల్పియే గ్రామాన్ని రక్షించాడు. బేతాళుడు రూపం మెరిసింది. ఎందుకు ఓ రాజా? బలశాలి బయటి శత్రువులతో పోరాడాడు. పండితుడు మేధస్సుతో కూడిన వాటిని ఎదుర్కొన్నాడు. కాని జబ్బువారి ప్రత్యక్ష అందుబాటుకు మించినది. విక్రమాదిత్యుడు వివరించాడు. శిల్పి తన భక్తి, కళాఖండం ద్వారా ఆశను, నమ్మకాన్ని కలిగించాడు. దైవిక జోక్యాన్ని మనం నిశ్చయంగా చెప్పలేకపోయినా అతని పని యొక్క మానసిక ప్రభావాన్ని, నిస్సహాయ సమయంలో ఆశను ప్రేరేపించడం సమాజం యొక్క ధైర్యాన్ని, దానిని అధిగమించాలనే నిర్ణయాన్ని పెంచింది. అతని కళలో వ్యక్తమైన అతని నమ్మకమే మార్పును, జబ్బు తగ్గడానికి దారితీసిన మలుపును సృష్టించింది. కోలుకోవాలని నమ్మేలా అతను గ్రామాన్ని ప్రేరేపించాడు. అది తరచుగా కోలుకోవడానికి మొదటి మెట్టు అవుతుంది. బేతాళుడు పొడి గలగలమనే నవ్వు నవ్వాడు. మీ తెలివి ప్రకాశిస్తోంది మహారాజా. మీరు మళ్లీ సరిగ్గా జవాబిచ్చారు. కాని అయ్యో, మీ నోరు నా మాయను విచ్ఛిన్నం చేసింది. నేను నా చెట్టుకు తిరిగి వెళ్ళాలి. ఒక మసమెరుపుతో బేతాళుడు మర్రి చెట్టులోకి అదృశ్యమయ్యాడు.